నమస్తే, నేను Priya. Welcome to V S three six nine news. V S three six nine news కి స్వాగతం. నంద్యాల జిల్లా మాజీ ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి రెడ్డి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం. ఆత్మకూరులో విద్యుత్ ఛార్జీల బాధుడిపై వైఎస్ఆర్సీపీ నాయకులు భారీ ర్యాలీ. పట్టణంలోని వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం నుండి ర్యాలీగా బయలుదేరిన R T C bus stand, Goudu centre, Nandyal turning మీదుగా వెళ్లిన విద్యుత్ శాఖ డీఈకి వినతి పత్రం సమర్పించారు. వేల కోట్ల బాధుడు బాదుతున్న కూటమి సర్కార్పై నిరసన తెలిపిన వైసీపీ మాజీ ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి రెడ్డి కార్యకర్తలు మరియు నాయకులు తక్షణమే గృహ వినియోగదారులపై మోపిన పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు పాయింట్ మూడు ఆరు కోట్ల ఛార్జీల బాధలను వెనక్కి తీసుకోవాలి అని డిమాండ్ చేశారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీల విధంగా ఛార్జీలను పెంపును నిలిపివేయాలి.
పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, నీకు పదహైదు నీకు పదహైదు వెంటనే అమలు చేయాలి. నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు వెంటనే. అక్కడ చూడండి.
అలా వీడియో ఇంకా నీకు రా, ఇంకా నీకు రా. అది అది.
మండలం, అదేవిధంగా ఆత్మకూరు టౌన్, ఆత్మకూరు రూరల్ అన్ని మండలాల నుంచి భారీ ఎత్తున మోటార్ సైకిల్ ర్యాలీతో ఇక్కడికి చేరుకొని పార్టీ కార్యాలయం చేరుకొని తొమ్మిదిన్నరకు పది గంటలకు అందరం భారీ ర్యాలీతో టౌన్లో భారీ ర్యాలీ, మోటార్ సైకిల్ ర్యాలీ జరిపి అదే కరెంట్ ఆఫీస్ వద్దకు ఏడీ గారికి వద్దకు వెళ్ళి మెమోరాండం సమర్పించడం జరుగుతుంది. నాయకులను, కార్యకర్తలను, అదే వివిధ హోదాల్లో ఉన్నటువంటి నాయకులను అందరినీ కోరుతా ఉన్నా, మహిళా మనులు కోరుతా ఉన్నా, ఈ యొక్క కార్యక్రమంలో ప్రభుత్వం పైన నిరసన తెలపవలసిందిగా ప్రజలందరినీ కోరుతా ఉన్నా. ఎందుకంటే ఈ ప్రభుత్వాన్ని మెడలుంచాల్సిన సమయం ఆసన్నమైంది. తప్పకుండా మెడలుంచుతాం, తప్పకుండా ప్రభుత్వాన్ని నిలదీస్తాం, రాబోయే రోజుల్లో ఉధృతం చేస్తాం. మా యొక్క కార్యక్రమాలు ఎక్కడ వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఇక్కడ మొన్ననే చూశారు మీరు, గిట్టుబాటు ధర లేక రైతన్నలు సొంత దూటూరులో పార్టీలకు అతీతంగా రోడ్లెక్కి నిరసన తెలపడం జరిగింది. ప్రజల్లో పెళ్ళిపోతూ ఉంది అసంతృప్తి. ఇంకా మొన్ననే గిట్టుబాటు ధరకు రైతులకు అండగా నిలబడి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నిన్న ర్యాలీగా భారీగా ర్యాలీగా వెళ్ళి కలెక్టర్ ఆఫీసులో వినతి పత్రాన్ని సమర్పించడం, రేపు కరెంటు ఛార్జీలపైన వినతి పత్రాన్ని వారి నియోజకవర్గాల స్థాయిలో రేపు రాష్ట్రమంతా వినతి పత్రాన్ని సమర్పించడం, మళ్ళీ వచ్చే నెల మూడు నాలుగు తారీఖుల్లో విద్యార్థులు ఫీజు రింబర్స్మెంట్ పైన పోరాటం చేస్తాం. విద్యార్థులకు బాసటగా నిలుస్తాం. అన్ని వర్గాలకు బాసటగా నిలవాలన్నదే మా ప్రభుత్వ లక్ష్యం, మా యొక్క నాయకుని లక్ష్యం. ఎవరిని నిద్రపో మేము నిద్రపోనీయం. ఈరోజు చూస్తూ ఉన్నాం, ఈ ప్రభుత్వం వచ్చే ఎవరు రాష్ట్రంలో ఎవరు కూడా సెంటు భూమి ఇస్తే మన ఆత్మకూరులో సెంటున్నర భూమి ఇచ్చాం మనం. ఎక్కడ లేనటువంటి అభివృద్ధి ఈరోజు చూస్తూ ఉన్నారు. గతంలో వేసినే తప్ప ఒక రోడ్డు మొదలు పెట్టలే టౌన్లో ఇప్పటి వరకు. ఒక్క రోడ్డు కానీ ఒక కాలువ కానీ మట్టి కంప కూడా ఎత్తిపోవడంలే. ఆయన మున్సిపల్ కమిషనర్ గారు ఆయన పూర్తిగా తొత్తుగా మారి ఓవర్ యాక్షన్ చేస్తూ గతంలో ఉన్నటువంటి ఇండ్ల వద్ద బెదిరించడం, ఇంకో రకంగా.